భారత స్వాతంత్ర్య సమరయోధుడు Subhas Chandra Bose జీవితం స్ఫూర్తిదాయకమే కాదు, ఆసక్తికరం కూడా. ఇక్కడ చెప్పబోయేది బోస్ జీవితంలోని ఓ ఆసక్తికరమైన ప్రేమకథ. 1934లో జైల్లో ఉన్న సమయంలో ఆయన ఆరోగ్యం క్రమంగా దిగజారింది. దాంతో బ్రిటిష్ ప్రభుత్వం చికిత్స కోసం ఆస్ట్రియాకు పంపింది. అక్కడ ఒక European publisher the Indian struggle పుస్తకం రాయాలని బోస్ను కోరారు. దాంతో బోస్కు ఇంగ్లీష్ తెలిసిన, టైపింగ్ వచ్చిన ఒక అసిస్టెంట్ అవసరం ఏర్పడింది. అలా 23 ఏళ్ల Emilie Schenkl ఆయన సహాయకురాలిగా నియమితులయ్యారు. ఆమె పరిచయంతో బోస్ జీవితమే మారిపోయింది. ఇద్దరూ గాఢంగా ప్రేమించుకున్నారు. 1934-36 మధ్య ఆస్ట్రియా, చెకోస్లోవేకియాలలో ఆనందంగా గడిపారు. ఆ సమయం వారి జీవితంలో అత్యంత మధురమైనది. కానీ ఆ తర్వాత వారు కలిసి ఉన్న సమయం కంటే ఎడబాటే ఎక్కువ. బోస్ నిరంతరం ఒకచోట నుంచి మరొక చోటకి వెళ్ళాల్సి రావటమే దీనికి కారణం. అయితే తనకు ఎమిలీ పట్ల ఆయనకు ఎంత ప్రేమ ఉండేదో ఆయన ఆమెకు రాసిన ప్రేమలేఖను బట్టి తెలుస్తోంది. 1936 మార్చి 5న రాసిన లేఖలో my darling, సమయం వస్తే మంచు కూడా కరుగుతుంది. ప్రస్తుతం నా హృదయం పరిస్థితి కూడా ఇదే. నేను నిన్ను ఎంత ప్రేమిస్తున్నానో రాయకుండా, చెప్పకుండా నన్ను నేను నిలువరించుకోలేకపోతున్నాను. My darling, నువ్వు నా హృదయ సామ్రాజ్ఞివి. కాని నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని అంటారు. భవిష్యత్తులో ఏం జరుగుతుందో నాకు తెలీదు. బహుశా నేను జీవితాంతం జైలులో గడపాల్సి రావొచ్చు. నన్ను కాల్చి చంపొచ్చు, ఉరితీయొచ్చు. నేను మళ్ళీ నిన్ను చూడలేకపోవచ్చు. బహుశా నేను ఉత్తరాలు కూడా రాయలేకపోవచ్చు. కానీ నన్ను నమ్ము, నువ్వెప్పుడూ నా హృదయంలోనే ఉంటావు. మనం ఈ జీవితంలో కలిసి ఉండలేకపోతే వచ్చే జన్మలోనైనా కలిసి ఉందాం అని ఎమిలీకి రాశారు. బోస్ ఆలోచనలు ఎప్పుడూ దేశ స్వాతంత్ర్యం మీదే ఉండేవి. ఆయన మనస్సు ఎక్కడైనా చెదిరింది అంటే అది ఎమిలీతో ప్రేమలో పడినప్పుడే అని Subhas Chandra Bose సోదరుడు శరత్ చంద్ర బోస్ మనవడు సుగత్ బోస్ రాసిన పుస్తకంలో పేర్కొన్నాడు. ఆ సమయంలో బోస్ మానసిక స్థితి ఎలా ఉందో 1937లో ఏప్రిల్ లేదా మేలో ఎమిలీకి రాసిన లేఖ ద్వారా తెలుస్తోంది. గత కొన్ని రోజుల నుంచి నీకు ఉత్తరం రాయాలనుకుంటున్నా. కానీ నీకు తెలుసు, నీ గురించి నా భావాలను మాటల్లో పెట్టడం ఎంత కష్టమో. నేను నీ పట్ల గతంలో ఎలా ఉన్నానో ఇప్పుడూ అలాగే ఉన్నానని మాత్రమే చెప్పదలుచుకున్నా. నీ గురించి తలుచుకోకుండా ఒక్కరోజు కూడా గడవదు. ఎల్లప్పుడూ నాతోనే ఉన్నావు. నువ్వు కాకుండా నేను ఇతరుల గురించి ఆలోచించను కూడా ఆలోచించలేను. ఈ రోజుల్లో నేనెంత ఒంటరిగా, దిగులుగా ఉన్నానో నీకు చెప్పలేను. కేవలం ఒకే ఒక్క విషయం నన్ను సంతోషంగా ఉంచుతోంది. అయితే అది సాధ్యమో లేదో నాకు తెలీదు. రాత్రీ పగలూ నేను దాని గురించే ఆలోచిస్తున్నాను. నాకు సరైన దారి చూపించాలని ప్రార్థిస్తున్నాను అని రాశారు.
బోస్, ఎమిలీ ఒకరినొకరు ఎంత గాఢంగా ప్రేమించుకున్నారో ఈ లేఖ ద్వారా తెలుస్తుంది. వారి ప్రేమకు గుర్తుగా నవంబర్ 29, 1942న కూతురు పుట్టింది. ఆ పాపకు ఇటలీ విప్లవనేత గారిబాల్డి భార్య అనితా గారిబాల్డి పేరిట అనిత అని పెట్టారు. Subhas Chandra Bose 1942 డిసెంబర్లో తన కూతురుని చూసేందుకు వియన్నా వెళ్లారు. అక్కడి నుంచి ఒక మిషన్ మీద వెళ్ళిన ఆయన తర్వాత మరెన్నడూ తన భార్యాబిడ్డలను కలుసుకోలేదు. కానీ ఎమిలీ మాత్రం బోస్ జ్ఞాపకాలతోనే బతికింది. 1996లో ఆమె కన్నుమూశారు. చిన్న పోస్టాఫీసులో పనిచేస్తూ తమ ప్రేమకు గుర్తుగా మిగిలిన అనితా బోస్ను పెంచి పెద్దచేసి జర్మనీలో పెద్ద ఆర్థికవేత్తగా తీర్చిదిద్దారు. ఎన్ని కష్టాలు ఎదురైనా ఆమె Subhas Chandra Bose కుటుంబం నుంచి సహాయాన్ని తీసుకోవటానికి నిరాకరించారు. అంతేకాదు, తమ వైవాహిక జీవితం గురించి బోస్ ఎంత రహస్యంగా ఉంచారో దానిని ఆమె చివరి వరకు కాపాడారు. నిజమైన ప్రేమ అంటే ఇదేనేమో!